శివరాత్రి గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే మొదటగా మనం లింగోద్భవ కథ, వేటగాడి కథ, హాలాహల భక్షణం ఈ మూడింటి గురించి తెలుసుకుంటే శివరాత్రి గురించి పూర్తిగా అర్థమవుతుంది. ఒకటి లింగోద్భవ కథ. ఇది శివయ్య అనంత రూపం చూపిస్తుందన్నమాట. బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి మధ్య ఒక చిన్న పంతం వచ్చింది. నేను సృష్టికర్తను కాబట్టి నేనే గొప్ప అని బ్రహ్మ, నేనే లోకాలను కాపాడేవాడిని కాబట్టి నేనే గొప్ప అని విష్ణువు వాదించుకుంటున్నారు. అది కాస్త యుద్ధం దాకా వెళ్ళిందనమాట. అప్పుడు వారిద్దరి అహంకారాన్ని అణచడానికి పరమశివుడు ఒక భారీ అగ్నిస్తంభంలా మారి వారి మధ్య నిలబడ్డాడు. ఆ స్తంభం మొదలు ఎక్కడో చివర ఎక్కడో ఎవరికీ అర్థం కాలేదు. అప్పుడు ఆ పరమశివుడు ఎవరు దీని అంచును కనిపెడితే వారే గొప్ప అని ఒక షరతు పెట్టాడు. విష్ణుమూర్తి వరాహంలా మారి భూమిని తొలుచుకుంటూ కిందకు వెళ్ళాడు. బ్రహ్మ హంసలా మారి ఆకాశంలోకి ఎగిరాడు. వేల ఏళ్ళు వెతికినా విష్ణువుకి ఆ లింగం మొదలు దొరకలేదు. అప్పుడు ఆ విష్ణుమూర్తి, స్వామి నా వల్ల కాలేదు, నీవే ఆదిశక్తివి అని వినయంగా ఒప్పుకున్నాడు ఆ బ్రహ్మదేవుడితో. కానీ బ్రహ్మ మాత్రం నాకు చివరి అంచు కనపడింది అని అబద్ధం చెప్తాడు. అది ఎలా అంటే పైనుంచి పడుతున్న ఒక మొగలి పువ్వును అడ్డం పెట్టుకొని అబద్ధపు సాక్ష్యం చెప్పమన్నాడు. అప్పుడు ఆ మొగలి పువ్వు బ్రహ్మదేవుడి వైపు ఉండి అబద్ధపు సాక్ష్యం చెప్పింది. అది చూసి శివయ్యకు కోపం వచ్చి నిజం దాచినందుకు నీకు లోకంలో పూజలు ఉండవు అని బ్రహ్మదేవుడినైతే శపించాడు. అలాగే మొగలి పువ్వులను కూడా ఏ పూజలో వాడకూడదు అని చెప్పాడు. అందువల్ల మొగలి పువ్వులను పూజలకి వాడరు. అలా శివుడు అనంత జ్యోతిగా అంటే మొదలు చివర ఏమీ లేకుండా అనంతంగా వెలిసిన ఆ సమయమే మన శివరాత్రి. రెండవది వేటగాడి కథ. తెలియక చేసిన పుణ్యమైతే పొందుతాడనమాట. సో అది ఎలానో చూద్దాము. ఒక అడవిలో ఒక బోయవాడు ఉండేవాడు. పాపం ఆ రోజంతా వేటాడిన ఒక్క జంతువు దొరకలేదు. చీకటి పడిపోయింది. చుట్టూ క్రూర మృగాలు అరుపులు, ప్రాణభయంతో ఒక చెట్టు అయితే ఎక్కేశాడు. అది అదృష్టవశాత్తు మారేడు చెట్టు అనమాట. అంటే బిల్వ వృక్షం ఉండే చెట్టు. ఆకలితో నకనకలాడిపోతూ ఉన్నాడు. నిద్రపోతే ఎక్కడ కింద పడిపోతానో అని భయంతో మెలకువగా ఉండడానికి ఆ చెట్టు ఆకులను ఒక్కొక్కటిగా తెంపి కింద పడేయడం మొదలుపెట్టాడు. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉంది. అతను తెలియకుండానే ఆ రాత్రంతా ఉపవాసం ఉన్నాడు. నిద్రపోకుండా జాగరణ చేశాడు. బిల్వపత్రాలతో శివయ్యకు అభిషేకం చేశాడు. తెల్లవారేసరికి సాక్షాత్తు పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. బిడ్డ, భక్తితో చేశావో భయంతో చేశావో కానీ నాకు ఇష్టమైనవన్నీ చేశావు అని అతనికి మోక్షమిచ్చాడు. అందుకే భక్తితో శివరాత్రి రోజు ఏ చిన్న పని చేసినా ఆ బోలాశంకరుడు కరిగిపోతాడు అంటారు. మూడవది హాలాహల భక్షణం గురించి. ఇది లోకాన్ని కాపాడిన నీలకంఠుడి గురించి చెప్తుందన్నమాట.
సముద్ర మథనం గుర్తుందా? దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం సముద్రాన్ని చిలికారు కదా. కానీ అమృతం కంటే ముందు ఆలాహలం అనే భయంకరమైన విషం పుట్టింది. ఆ విషపు మంటలకు లోకాన్ని కాలిపోతుంటే అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి శివయ్యను వేడుకుంటారు, మమ్మల్ని కాపాడు తండ్రి అని ప్రార్థించారు. లోక కళ్యాణం కోసం శివుడు ఏ మాత్రం ఆలోచించకుండా ఆ విషాన్ని దోసిట్లోకి తీసుకుని తాగేశాడు. అది చూసి పార్వతీదేవి కంగారు పడి ఆ విషం కడుపులోకి వెళ్తే ప్రాణ సంకటమని ఆయన గొంతును గట్టిగా పట్టుకుంటుంది. అలా ఆ విషం గొంతులోనే ఉండిపోయి ఆయన కంఠం నీలం రంగులోకి మారిపోయింది. అందుకే ఆయన్ని నీలకంఠుడు అంటాం. లోకాన్ని కాపాడడం కోసం ఆయన పడిన ఆ కష్టానికి గుర్తుగా అలాగే ఆయన నిద్రపోకుండా దేవతలందరూ ఆ రాత్రంతా భజనలు చేస్తూ సేవ చేశారు. అలాగే ఆ పరమశివుడికి కృతజ్ఞత భావంతో కూడా ఆ రాత్రంతా దేవతలందరూ కలిసి జాగరణ చేశారు. మరి మనం లోక కళ్యాణం కోసం ఈ హాలాహల భక్షణం చేసిన ఆ పరమశివుడి కోసం మనము ఒక్కరోజు రాత్రి జాగారం ఉండలేమా? ఆ స్వామికి కృతజ్ఞతాభావం చెప్పుకుంటూ శివరాత్రి ఎందుకు చేసుకోవాలి, శివరాత్రి కథ ఏమిటి, జాగరణ ఎందుకు చేయాలి అన్న దాని గురించి ఇప్పుడు మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. మరీ ముఖ్యంగా లింగోద్భవ కాలం అంటే ఏమిటో తెలిసిందని అనుకుంటున్నాను. లింగోద్భవ సమయం ఎందుకంత ఇంపార్టెంట్ అనేది నా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.